ఓం శాంతి. అమృతవేళ నుండి మురళీ సమయం వరకు ప్రతి ఒక్కరి దినచర్య సరిగ్గానే ఉంటుంది. ఎందుకంటే ఇది సమయం యొక్క వరదానం. సమయపు వరదానం కారణంగా ఆ సమయంలో బాబా యొక్క సహయోగం లభిస్తుంది. ఒకవేళ ఆ సమయంలో మనం చేసినట్లయితే ఓకే, కానీ దాని తర్వాత ముఖ్యంగా ఒకవేళ ఉదయ ఉదయమే స్వమానం తీసుకుని ఆ స్వమానం పైన అభ్యాసం చేయాలి. స్వమానం పైన అభ్యాసం చేయడం మర్చిపోతే ఈ రోజుల్లో సైన్స్ చాలా రకాల పద్ధతులను ఇచ్చింది. మీ మొబైల్లో ప్రతి గంటకు ఒకసారి అలారం పెట్టుకోండి. ఆ అలారం మ్రోగినప్పుడు మీకు గుర్తుకొస్తుంది ఈరోజు స్వమానంలో స్థితి కావాలి అని. ఆ సమయంలో 1 నిమిషం కోసం లేక 2 నిమిషాల కోసం బాబాను జ్ఞాపకం చేయండి. ఈ విధానం కూడా సత్యమైనది. ఏ విధంగా ట్రాఫిక్ కంట్రోల్ ఏదైతే మోగుతుందో ఆ సమయంలో కూడా అటెన్షన్లోకి రండి. ఎప్పుడైతే ట్రాఫిక్ కంట్రోల్ మోగుతుందో ఎంత బాబా స్మృతి ఉంది లేక మర్చిపోయానా, ఏ విధానంతోనైనా పద్ధతిని మీదిగా చేసుకోండి. ఎలా అనుభవం చేసుకోవాలనంటే బాబా నా తోడున్నాడు. ఏదైతే ఆలోచిస్తూ ఆలోచన నడుస్తున్నప్పుడు, కర్మలు చేస్తున్నప్పుడు ఆలోచనలు నడుస్తాయి. ఆ సమయంలో బాబాతో ఆత్మిక సంభాషణ చేసినట్లయితే బాబాతో పాటు కబుర్లు చెప్పండి ఏదో ఒక విషయం ద్వారా. అంటే బాబా బయటకు వెళ్తున్నాను, బాబా నా తోడురా, ఈరోజు ఈ స్థానానికి వెళ్దాము, అక్కడ ఇలా చేద్దామా అలా చేద్దామా, ఏ పని మొదలు పెట్టినా కూడా కోసం లేక 1 నిమిషం కోసం సైలెన్స్గా ఉండి బాబాను ఆహ్వానించిన తర్వాత ఆ కర్మను ప్రారంభించండి. ఎప్పుడైతే ఈ పద్ధతిని మీదిగా చేసుకుంటారో, అలారం పెట్టుకుంటారో లేకపోతే ట్రాఫిక్ కంట్రోల్ పెట్టుకుంటారో లేక బాబాతో ఏదో ఒక సంబంధం ఆధారంతో చేస్తారో, ఎప్పుడైతే ఆత్మిక సంభాషణ చేస్తూ ఉంటారో, భోజనం తయారు చేస్తున్నప్పుడు మీరు అనుకోండి, బాబా ఈరోజు నీకు నేను చాలా ఇష్టమైన భోజనాన్ని తయారు చేస్తున్నాను. మనసు లోపల బాబాతో ఇలా మాట్లాడుతూ ఉండండి. మనసుతో బాబాతో ఎంతగా మాట్లాడుతూ ఉంటారో అంత న్యాచురల్ యోగిగా అవుతారు. బాబా కూడా పిల్లలతో ఇదే అన్నాడు కదా, బచ్చి 24 సార్లు సాకారి, ఆకారి, నిరాకారి అభ్యాసం చేయండి. ప్రతి గంటలో ఈ అభ్యాసం చేయండి. భావార్థం బాబాది ఏంటంటే అభ్యాసం చేస్తూ చేస్తూ పదే పదే అటెన్షన్ వెళ్తుంది. ఒక గంట గడిచిపోయింది, అయ్యో ఎలా గడిచిపోయింది, నేను ఈ గంటలో చెయ్యలేదేంటి, ఎలా అయినా చెయ్యాలి. దీని ద్వారా ఏమవుతుంది, న్యాచురల్గా నిరంతర స్థితి మనది అవుతుంది.
ఏదైనా దానిని పదే పదే స్మృతిలో తీసుకుని వస్తారో, స్మృతిలోకి తీసుకుని రావడం వల్ల అది మనలో శక్తిగా మారుతుంది, సామర్థ్యం లోపలికి వస్తుంది. మొదట్లో కొంచెం కష్టంగా ఉంటుంది, దాని తర్వాత సహజ సిద్ధమైన అభ్యాసంగా మారుతుంది. ఎలా అంటే ఏదైనా జరిగితే ఏమనుకుంటాము? బాబాను జ్ఞాపకం చెయ్యాలి, బాబాను ఆహ్వానించాలి. ఈ కర్మలు చేసేటప్పుడు బాబాను తోడుగా ఉంచుకుని నడవాలి. ఈ విధంగా ఇలా ఇలా అభ్యాసం చేస్తూ ఉంటే, అభ్యాసం ఇంకా ఇంకా పెంచుతూ ఉంటే చాలా బాగా ఉంటుంది. దాంతోపాటు మీరు కార్యక్షేత్రంలో ఉన్నారు. కార్యక్షేత్రంలో ఎలా చేస్తారు? ఏ రకంగా ట్రాఫిక్ కంట్రోల్ ఉంటుందో అందరి మధ్యలో ఉంటాం, కానీ ట్రాఫిక్ కంట్రోల్ ఎలా చేయాలి? ఇదే మనసులోకి వస్తుంది. ఎవరైతే మీతో కలిసి కార్యం చేస్తారో వారికి కూడా ఈ రంగు వెయ్యాలి. మన యొక్క ఈశ్వర్య విశ్వవిద్యాలయం లోపల ట్రాఫిక్ కంట్రోల్ మోగుతుంది. ఏ విధంగా మన లోపల ఆలోచనలు నడుస్తాయి, ఆ ఆలోచనలు మధ్య మధ్యలో కొంచెం శాంతింపచేసి మనసుని ఈశ్వరుడి పైన ఏకాగ్రం చేయాల్సి ఉంటుంది. మీరందరూ ఈ యొక్క అటెన్షన్లోకి రండి. ఇలా కూడా కావచ్చు, 2 లేక 3 రోజులు మిమ్మల్ని కామెంట్ చేస్తారు వాళ్ళు ఏం చేస్తున్నారు అని. వాళ్ళకి అర్థమైన తర్వాత ఒక్కసారిగా శాంతిగా అయిపోయి కూర్చుంటారు. మళ్ళీ వాళ్ళకి ఏమని అనుభవం అవుతుంది అని అంటే, మధ్య మధ్యలో చేస్తున్నారు అందుకని వీళ్ళ మనసు ఇంత శాంతిగా అయిపోయిందని అనుకుంటారు. ఎందుకంటే వాళ్ళ మనసులో ఎన్నో ఆలోచనలు నడుస్తాయి. ఆ ఆలోచనలు అతివేగంగా నడవడం వల్ల ఒత్తిడిలోకి రావడం సహజంగా మారుతుంది. దాంతోపాటు నెగటివ్ ఆలోచనలు కూడా వస్తాయి. మీ ముఖంను వాళ్ళు చూసినప్పుడు ఈ వ్యక్తి ట్రాఫిక్ కంట్రోల్ చేస్తాడు కదా, ఒక రకమైన శాంతి అతడిలో ప్రవేశిస్తుంది. తర్వాత మెల్లమెల్లగా మనల్ని చూసి ఆ వ్యక్తికి కోరిక కలుగుతుంది, నేను కూడా చెయ్యాలి అని. మొదటి రోజుల్లో మీ దగ్గరికి ఒకవేళ రావాలంటే సంకోచించవచ్చు, ఎందుకంటే తన మనసుని శాంతింప చేసుకోలేదు కాబట్టి. వచ్చి మళ్ళీ అడుగుతాడు, మీరు ఎలా చేస్తారు, మాకు కూడా చెప్పండి. మీరు చూస్తున్నట్లయితే ఈ పద్ధతిని మెల్లగా తనదిగా చేసుకుని నడుస్తాడు. మెల్లమెల్లగా మీ కార్యక్షేత్రం ఏదైతే ఉందో అక్కడ ఒక పర్యావరణం తయారవుతుంది. బయట వాళ్ళు అంటారు, మీ యొక్క ట్రాఫిక్ కంట్రోల్ ని కొంచెం గట్టిగా మోగించండి, అప్పుడు మేము లాభాన్ని పొందుతామని. పూర్తి పర్యావరణం ఎలా అవుతుంది అని అంటే మీ వద్ద మెల్లమెల్లగా అందరూ శ్రద్ధ పెడతారు. ఈ వ్యక్తి ఎల్లప్పుడూ ఈశ్వరుని జ్ఞాపకం చేస్తాడు, కానీ దాంతోపాటు మా యొక్క ధారణలు కూడా అలా ఉండాలి.
ఒకవేళ మనము ఆ సమయంలో మనసుని ఏకాగ్రం చేస్తే పరమాత్మని జ్ఞాపకం చేస్తున్నాం. దాని తర్వాత ఏ సమయం అయితే లభిస్తుందో మరి ఆ సమయంలో ఎలా వ్యవహరిస్తున్నాం అంటే, ఒకవేళ ఎవరిపైనైనా నిందించినా, హేళన చేసినా, ఎవరి గురించి అయినా నెగటివ్ చింతన నడిచినా, నెగటివ్ వాతావరణాన్ని తయారు చేసినా, బయట వాళ్ళు ఏమనుకుంటారు, వీరు కూడా ఒక రకమైన భక్తుడే అని. అలా అయితే మనం ఉండకూడదు కదా. ఏదైనా చాలా అవసరం అని అంటే చాలా శ్రేష్టమైన వస్తువుకి ఎవరైనా ఇంట్రొడ్యూస్ చేస్తారు. అలానే మన మీద అటెన్షన్ కోసం మన యొక్క ధారణలు కూడా అలా ఉండాలి. మనని ఇంట్రొడ్యూస్ చేసే విధంగా వాళ్ళకి మన మీద విశ్వాసం కలుగుతుంది. వాళ్ళు కూడా మనల్ని చూసి ట్రాఫిక్ కంట్రోల్ చేస్తారు. ఎవరి పట్ల నెగటివ్ ఆలోచన రాదు. ఒకవేళ అనుకోండి ఎవరైనా మన మీద కంప్లైంట్ ఇస్తే మనల్ని చూస్తారు కదా చాలామంది, వాళ్ళకి ఇతరుల పట్ల అటెన్షన్ వెళ్తుంది కానీ మీ పట్ల ఎప్పుడు వెళ్ళదు. ఈ వ్యక్తి ఎప్పుడు అలా చేయడని వాళ్ళు అనుకుంటారు. అంత విశ్వాసం మీ మీద ఉంటుంది. చూడండి ఎంత గొప్ప విషయము. ఈ రోజుటి ప్రపంచం లోపల ఈ విశ్వాసాన్ని పెంచాలి. ఎంతగా మనుషుల ఆలోచనలు, వైబ్రేషన్స్ మన పట్ల సకారాత్మకంగా ఉంటే, వైబ్రేషన్స్ మన పట్ల సకారాత్మకంగా ఉంటే మన అభ్యాసం ఇంకా సరళంగా అవుతుంది. కానీ నెగటివ్ విషయంను పట్టుకొని నడుస్తున్నారు అంటే పరచింతన చేస్తున్నామని అర్థం. మనుషులు అంటారు, అరే భగవంతుణ్ణి జ్ఞాపకం చేస్తున్నట్టు నటిస్తున్నాడా ఏంటి, ఇలా చేస్తున్నట్టు చూపిస్తూ వెనకేమో వెన్నుపోటు పొడుస్తున్నాడు అని. ఎవరి గురించి అయినా నెగటివ్ చింతన చేసి వస్తాడు. అందుకని మన జీవితం యొక్క ధారణలు కూడా చాలా శ్రేష్టంగా చేసుకోవాలి. ఎంతగా శ్రేష్టంగా చేసుకుంటారో అంతగా ధారణలు మనకి చాలా సహయోగాన్ని ఇస్తాయి. ఈ రకంగా మధ్య మధ్యలో మన మనసుని ఈశ్వరుడి జ్ఞాపకంలో తీసుకుని వెళ్తే లేక మనసుని ఏకాగ్రం చేసినట్లయితే రోజంతా ఈ అభ్యాసం అనగా యోగంను జోడించే వారిగా కాకుండా యోగి జీవితం కలిగిన వారిగా కండి. యోగి జీవితం అనగా వారి జీవితం యొక్క ధారణలే యోగంలో సపోర్టుగా ఉంటాయి. యోగం లోపల ఒక ఉన్నతిని తీసుకురండి. బాబా అందుకని జీవితపు ధారణలు చెప్పారు. ఆ ఆధారంతో మనకి యోగంలో సహయోగం లభిస్తుంది. ఎప్పుడైతే మనము 2 నిమిషాల కోసం మన మనసుని శాంతింపచేస్తామో ఈ ధారణలే మనకు సహయోగాన్ని ఇస్తాయి యోగి జీవితం కోసం. అప్పుడు అంటారు యోగం సహజమైనది, సరళమైనది మరియు న్యాచురల్గా అవుతుంది అని. ఓం శాంతి.